అధికార పార్టీ పండుటాకులపై విషం కక్కింది. భగభగ మండే ఎండల్లో బరితెగింపు నిర్ణయం. పెన్షన్ల పంపిణీలో కుట్రకు తెరలేపిన వైసిపి ప్రభుత్వం. మండుటెండల్లో బ్యాంకుల చుట్టూ వృద్ధులు, బ్యాంకుల మెట్లు ఎక్కలేక వికలాంగుల విలవిల. ప్రభుత్వ తీరుపై కన్నెర్ర చేస్తున్న వృద్ధులు. రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ పంపిణీలో కక్షపూరితంగా వ్యవహరిస్తున్నట్లు పలువురు విమర్శిస్తున్నారు. ఈ వృద్ధురాలు పెన్షన్ కోసం పై అంతస్తులో ఉన్న బ్యాంకులోకి వెళ్లి క్రిందకు దిగే సమయంలో అవస్థలు ఎదుర్కొంటోంది. ఇటువంటి పండుటాకుల వయసులో ఎండలో వృద్ధులు కష్టాలు ఎదుర్కొంటున్నారు. అధికార పార్టీ పండుటాకులపై పగబట్టడం అనే విధంగా వ్యవహరించడం వృద్ధులకు కన్నీటిని పెట్టిస్తోంది. భగభగమండే ఎండల్లో గ్రామాల నుండి పట్టణానికి వచ్చి బ్యాంకుల్లో డబ్బులు తీసుకోవడం ఆవేదనను కలిగిస్తోంది.
ఈవిడ షుగర్ పేషెంట్. మేము ఆ పింఛన్ కోసం ఈమెకు ఆ పింఛన్తోనే మేము షుగర్వి ట్యాబ్లెట్స్ అయినా ఏవైనా మెడిసిన్ తీసుకురావాలి. ఈ నిన్న వచ్చి మేము బ్యాంక్ దగ్గరికి కనుక్కొని వెళ్ళినాం. ఈమెకు ఫోన్ నెంబర్ అటువంటివి కానీ ఏం లేవు మెసేజ్ కోసము. నిన్న వచ్చి నేను మా అమ్మ కనుక్కొని వెళ్ళినాము. పన్నాయని వచ్చింది, మీకు ఆ పింఛన్ పడిందని చెప్పినందుకు ఈరోజు ఈవిడని ఇక్కడికి తీసుకురావాల్సింది వచ్చింది. ఇంటి దగ్గరికి వేరే వాళ్ళు ఇంటి దగ్గరికి వచ్చి ఇవ్వడానికి వచ్చారు పింఛన్ వేరే వాళ్ళకి. వాళ్ళను బాగలేదు ఆవిడ షుగర్ పేషెంట్ ఇవ్వండి అని అంటే మీ వాలంటీర్ని కనుక్కోండి అని వాళ్ళు ఇవ్వకుండా వెళ్ళిపోయారు.
పలు బ్యాంకుల వద్ద మంచినీటి వసతి లేక నీటి కష్టాలు ఎదుర్కొంటున్నారు. పలువురు వికలాంగులు పరిస్థితి దయనీయంగా మారింది. రాష్ట్ర ప్రభుత్వం కేవలం ఉద్దేశపూర్వకంగా పెన్షన్దారులను ఇబ్బందులకు గురి చేస్తున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి.
क्या करना ये भी फोटो लगाओ या लागो पेपर लगो यहाँ आते आदमी लागो ये तो कब ये मंगल बोलते चाची बोलती ये भी वारम बोलती बोलते क्या अच्छा सचिवालय में जाते नहीं, मैं लेते नहीं पैसे, बैठा तो बैठा ऐसा काम करता ले साले को वोट डालते साले को वोट।
వైసిపి పార్టీ నాయకులు నియమించిన వాలంటీర్లు ఎన్నికల సమయంలో ప్రజాసేవ చేయకుండా ప్రభుత్వ జీతం తీసుకుంటూ అధికార పార్టీకి వత్తాసు పలుకుతూ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఉండటంతో గుర్తించిన ఎన్నికల సంఘం ఎన్నికలు పూర్తి అయ్యేంత వరకు విధులకు దూరంగా ఉండాలని ఆదేశించింది. పెన్షన్ పంపిణీకి సచివాలయ సిబ్బందిని వినియోగించి ఇంటింటికి పంపిణీ చేయాల్సిన ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరించడంపై వృద్ధులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
బ్యాంక్ అకౌంట్ లేదు, వేయలే.
బ్యాంక్ అకౌంట్లో వేయలే. ఇంకా 3వ తారీఖు ఇస్తా ఉన్నారు, 3వ తారీఖు కూడా పోయింది.
అది కాదు సార్, ఏసీ
3వ తారీఖు కూడా వచ్చింది కదా. కనీసం 10 గంటల సచివాలయం అడుగుతా ఉంటే లే, రేషన్ లే, 2 నెలల నుంచి రేషన్ వేయడం లే. వాళ్ళు ఇష్టానుసారం వస్తున్నారు, పోతున్నారు. అర్థమే కావడం లేదు అసలు గవర్నమెంట్ది. పింఛన్ డబ్బులే.
గ్రామాల నుండి వృద్ధులు పట్టణంలోకి బ్యాంకుల వద్దకు వచ్చి పడిగాపులు పడే విధంగా వ్యవహరించడం చర్చనీయాంశంగా మారింది. వికలాంగులకు ఇంటి వద్ద పంపిణీ చేస్తామని హామీ ఇచ్చిన ప్రభుత్వం ఏ విధమైన చర్యలు చేపట్టకపోవడం విమర్శలకు దారితీస్తోంది. గ్రామ సచివాలయంలో పదుల సంఖ్యలో సిబ్బంది ఉన్నా పంపిణీకి నోచుకోకపోవడం విమర్శలకు దారితీస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా అగ్నిగుండంలాగా 46 డిగ్రీలను దాటి ఉష్ణోగ్రత మంట పుట్టిస్తూ ఉండగా వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు కనీసం తాగునీరు కూడా అందుబాటులో ఉంచలేదు. గొంతు తడపండి అంటూ ఆవేదనగా ఎదురు చూస్తున్నారు. గత నెలలో గ్రామ వార్డు
పింఛన్కి వచ్చింటే దాని మీద ఫోన్ నంబర్ లేదని ఇవ్వకుండా ఉన్నారు. ఫోన్ నంబర్ వేరే బుక్కుల మీద ఉన్నాయి.
పన్నాయా అకౌంట్లో?
డబ్బులు పన్నాయని, పింఛను పన్నాయని.
గత నెలలో గ్రామ వార్డు సచివాలయం వద్ద పెన్షన్ 2 నెలల్లోనే 90% ఫ్రీగా పంపిణీ చేయడం జరిగింది. వృద్ధులు పలువురు సొమ్మసిల్లిన సంఘటనలు కనిపిస్తున్నాయి. వృద్ధులు డబ్బులు తీసుకుని దరఖాస్తు పూర్తి చేయడం రాక నానా కష్టాలు ఎదుర్కొంటున్నారు. కొన్ని బ్యాంకుల్లో నగదు ఇవ్వాలంటే సాక్షి సంతకం కావాలని బ్యాంకు సిబ్బంది ఆంక్షలు పెట్టడం చర్చనీయాంశంగా మారింది.
3 రోజుల నుంచి తిరుగుతున్నాము. బ్యాంక్ అకౌంట్ ఉంటే బ్యాంక్ అకౌంట్ పోతే పల్లె, వీళ్ళేమో ఏం చెప్పకుండా ఉన్నారు. రేపు రా, ఎల్లుండి రా, మాకు లిస్టు రాలే, అది రాలే అంటున్నారు వీళ్ళు. ఇచ్చేవాడైతే అందరికీ ఒకటే లెక్కలు ఇవ్వాల. ఒకరికి బ్యాంకులో, కొంతమంది ఇంటికాడ.
మీకు రాలేదన్నారా ఇప్పుడు?
లేదు సార్, పల్లె. బ్యాంక్ కాడ పోతే పల్లె.
కొందరికి ఆధార్, ఫోన్ నంబర్ బ్యాంకు ఖాతాకు అనుసంధానం కాలేదని చాలా మందిని వెనక్కి పంపించి వేస్తున్నారు. ఇంటింటికి పింఛన్లు సచివాలయ సిబ్బంది ద్వారా పంపిణీ చేయాల్సి ఉండగా ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరించడం ఈ పాపం జగన్దేనని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆళ్లగడ్డ పట్టణంలోని బ్యాంకుల వద్ద అవ్వాతాతల పరిస్థితి పెన్షన్ కోసం దయనీయంగా మారింది. పెన్షన్ సొమ్ము కోసం సచివాలయ కార్యాలయం, బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. బ్యాంకుల వద్ద క్యూ లైన్లో నిలబడి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బ్యాంకులు అందుబాటులో లేని పెన్షన్దారులు ఆందోళన చెందుతున్నారు.
ఏ తిప్పలు అడుగు, నీళ్లు లేకుండా ఓ లేకుండా ఎండకు వర్తించుకుంటా అంటే వయసులో తిప్పలు పడతాంలే, ముసలోళ్ళు తిప్పలు పడతారా? గవర్నమెంట్ కన్నా న్యాయం ఉందా?
వీళ్ళేమన్నా
ఇట ఇట తిప్పలు పెట్టచ్చునా?
అందరికీ నమస్కారం. బ్యాంక్కి కాకపోతే సచివాలయం కాడికి పోమంటారు, సచివాలయం కాడికి వచ్చి బ్యాంక్కి కాడికి పోమంటారు, మళ్ళీ ఇంటికాడికి వచ్చి ఇస్తామంటారు. ఎప్పుడు ఇస్తారు ఏం కథ? వాళ్ళు ఏదో ఒకటి భరోసా ఇచ్చే కదా మాకు. ఏమీ తెలియకుండా వాళ్ళు అట్లనే ఉంటే ఎట్టెట్టని.
బ్యాంకుల వద్దకు వందలాది మంది లబ్ధిదారులు చేరుకోవడంతో బ్యాంకు సిబ్బంది సమస్యలు ఎదుర్కొంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వ తీరుపై పలువురు లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మేము ఎండకు నీళ్లు లేక, అన్నం ఏలపోతే లేక,
పైన ఎండకు
ఎండ పెట్టగొట్టి మేము చచ్చిపోతున్నాము. తాగేకి నీళ్లు లేవు కనీసం. నిన్న ఒకరు పడిపోతే నీళ్లు పోసిన తాతకులు లేరు.
ఇటు పోయింది ఎండ యాడంగా ఇప్పుడు ఎండ ఉంది అదే కాకుండా.
ఎండకు తట్టలేకుండా ఉన్నాము.
దాని కూడా తగలే తల్లి.
హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ Pallavi Gowda. So don't forget to subscribe Nandyal Communications.